ఒక మంచి మాట. శుభోదయం. మన నుదుటి వ్రాతను మార్చే 5 కలాలు ఒక్కొక్కటి చెప్తాను. మొట్టమొదటిది నోరు. నోరు మన అదుపులో ఉంటే అన్నీ అదుపులో ఉంటాయి. నోరు మంచిదైతే ఊరు మంచిది. సంబంధాలు, స్నేహం, వ్యాపారం, విద్య ఏదైనా కూడా మన నోరును మన అదుపులో ఉంచుకున్నప్పుడు అన్నింటిలో కూడా సత్ఫలితం కలుగుతుంది మనకు. రెండోది మైండ్. మైండ్లోనికి మనం చెత్తను పంపిస్తే చెత్త బయటకు వస్తుంది. Garbage in, garbage out. మనకు కానీ వేరే వాళ్ళకు కానీ అపకారం చేసే ఆలోచనలను మనం మెదడులోకి పంపొద్దు. ఒకవేళ రావడానికి ప్రయత్నిస్తే వాటిని ఆపేయాలి. వెంటనే వాటిని మనకు మేలు చేసే ఆలోచనలతోని, ఇతరులకు మేలు చేసే ఆలోచనలతోని, పర్యావరణానికి మేలు చేసే ఆలోచనలతోని, సమాజానికి మేలు చేసే ఆలోచనలతోనే నింపాలి. ఇది రెండవది. మూడోది మూడ్. ఈ పని చేయడానికి నాకు మూడ్ లేదు, నాకు మూడ్ వచ్చినప్పుడు చేస్తా, అది ఎప్పుడు రాదు. ఎవరికైనా కష్టపడాలి, క్రమశిక్షణ ఉండాలని మూడు వస్తుందా? రాదు కదా. దాని ఫలితం మంచిదైనా సరే రాదు. ఈ మూడు మన అదుపులో ఉన్నప్పుడు మనస్థితి అన్నమాట. తప్పకుండా మనము మనకు మేలు చేసే పని చేస్తాం, ఇతరులకు మేలు చేసే పని చేస్తాం. మన శారీరక స్థితి కానీ, మానసిక స్థితి కానీ, బయట ఉన్న పరిస్థితి కానీ మూడును చేంజ్ చేయకూడదు. మన గమ్యం వైపు తీసుకుపోవడానికి మూడు చాలా ముఖ్యం. నాలుగవది మేనర్, వ్యక్తిత్వం. మనం మాట్లాడే విధానం, మనం ఆలోచించే విధానం, మన ఆహార్యం, మన యొక్క ప్రవర్తన, ఇవన్నీ కూడా ఆమోదయోగ్యంగా ఉండాలి. మనకు వేరే వాళ్ళని చూస్తే కొన్ని భావాలు కలుగుతాయి. అబ్బా వీళ్ళ ఏంది ఆ డ్రెస్సు, అబ్బా ఈ వాడు మాట్లాడే పద్ధతి ఏంది, వాడికి ఏమన్నా మేనర్స్ ఉన్నాయా అసలు అని మనం అనుకుంటాం కదా వేరే వాళ్ళని చూసి. మరి మనలో కూడా అవి ఉండాలి కదా. నాలుగోది మేనర్స్. ఐదోది మనీ. డబ్బు చాలా ముఖ్యమైనది. ధనమూలం ఇదం జగత్. కానీ ధనమే అంత కాదు. మానవ సంబంధాలు పాడు చేసే ధనం, ఆరోగ్యం పాడు చేసే ధనం, ఆలోచన పాడు చేసే ధనం మనకు మేలు చేయదు. ధనం కోసం బ్రతకకూడదు. బ్రతకడం కోసం, మనకు ఇతరులకు మేలు చేయడం కోసం మనం ధనం సంపాదించాలి. మనం ఆనందించాలి, కానీ ఆ ఆనందం మనకు ఏ రకమైన అపకారం చేయకూడదు. ఈ ఐదు గనక మన అదుపులో ఉంటే మన యొక్క జీవితం ఫలవంతంగా, సంతోషదాయకంగా, ఆనందం కలిగించే విధంగా ఉంటుంది. ఉంటాను. శుభమస్తు.